యాదాద్రి జిల్లా బోనగిరి పట్టణం బహర్పేట నియోజకవర్గం మసీద్ కమిటీ ప్రెసిడెంట్ సయ్యద్ అలీ మరియు ఎండి మాజార్ డాక్టర్ అబ్దుల్ ఆధ్వర్యంలో బహర్పేట యువత అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా జరుపుకున్నారు. అందుకు ముఖ్య అతిథులుగా పోత్నాక్ ప్రమోద్ కుమార్, సీనియర్ కాంగ్రెస్ లీడర్ మరియు వీరపాక నరసింహ కౌన్సిలర్, మా international PNS news correspondent Shams Bhongiri, యువ బిజినెస్ మ్యాన్ మొహమ్మద్ ఇలియాస్తో సహా అమానత్ అలీ, మొహమ్మద్ ఫలోజుద్దీన్, షేక్ ఇబ్రహీం ఫిరోజ్తో సహా తదితరులు పాల్గొన్నారు. జెండా అవతరణ తర్వాత ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా రుచికరమైన భోజనాలు వడ్డించారు. ఇంకా మా PNS news కరెస్పాండెంట్తో మరికొన్ని వివరాలు తెలుసుకుందాం రండి.
करने के लिए आगे बढ़ते रहते हैं। हमारे वीरापाका नरसिम्हा साहब हमारे काउंसलर साहब है, इनके यहाँ में भी काफी काम हुआ। और जो मेरा मकसद था शुरू से हमेशा कि भुवनगिर में ड्रेनेज का सिस्टम जल्दी से जल्दी बनाइए, ड्रेनेज बनाकर ज्यादा से ज्यादा गंदगी को खत्म करिए। तो वीरापाका साहब कोशिश कर रहे हैं, काफी हमारे बस्ती में भी काफी चीजें ड्रेनेज के लिए काम कर रहे हैं, थोड़ा बहुत बाकी है साहब। ये दो चीजें हैं मैं हमेशा मांगते रहता हूँ आप लोगों से कि भाई ड्रेनेज सिस्टम जल्दी खत्म करो और हमारे तालाब की हिफाजत करो, ताकि तालाब को कब्जा करके लोग ना खा लें। जैसे हैदराबाद में होता रहता है ना, थोड़े थोड़े दिनों के एक तालाब जाते रहता है, डिलीट हो रहा है ऐसा ऐसा तालाब। तो हमारे भुवनगिर के लिए तालाब डिलीट होने मत दीजिए आप लोग। प्रमोद साहब, खास करके लीडरों को, मैं बड़े लोगों को बोल रहा हूँ कि भाई आप लोग हाँ तो बन के खास करके वो तालाब की हदबंदी करके मन आने वाले जनरेशन के लिए पानी का इंतजाम करना है हमको, ताकि हमारा पानी खत्म ना हो, आने वाली जनरेशन हमारी पानी से मुस्तफीद होते रहे। तो हमारे तालाब की हिफाजत जरूरी है और आप लोगों के कंधे पे है సార్. మీరు ఇక్కడనే ఉంటారు కాబట్టి మేము చెప్పలేము, మేము అక్కడనే ఉంటాం, ఎక్కువ శాతం సౌదీలోనే ఉంటున్నాం ఇప్పటి వరకు కూడా. కానీ మనసు ఇక్కడనే ఉంటది, మా గుండె ఇక్కడనే దోలాడుతూ ఉంటది, సందులలో నడుస్తూ ఉంటది. అందుకోసం మన బహర్పేట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుండి మీ అందరికీ సుస్వాగతం పలుకుతున్నాం సార్. వచ్చినందరికీ మన బారి సాబ్ ఇక్కడ ఉన్నారు, ఎంత చెప్పినా తక్కువనే ఆయన గురించి. ఇక్కడ ఉండి చాలా పనులు చేస్తున్నారు. అందుకోసం మేము ఇక్కడ ఆయనకి చాలా బాధ్యతలు ఆయన భుజం మీద పెట్టాం. మేము ఇక్కడ పనిచేస్తున్నారు. మన సైదలి సాబ్ మస్జిద్ సదర్ కాబట్టి మస్జిద్ డెవలప్మెంట్ కోసం ఆయన కృషి చేస్తున్నారు, చాలా కృషి చేస్తున్నారు మస్జిద్ డెవలప్మెంట్ కోసం. ఇప్పుడు చూడండి, డెవలప్మెంట్ కోసం ఒక మంచిగా ఒక బిల్డింగ్ కడుతున్నారు ఇక్కడ, వాళ్ళకు సులభం ఉంటదని, మస్జిద్ కు సపోర్ట్ ఉంటదని.
వలపర్తి కత్త నుంచి భువనగిరి చెర్లకు, బీబీనగర్ చెర్లకు దాని కాళ్ళను దాదాపుగా 3 కోట్లతోటి మంజూరు చేయడం జరిగింది. మన వలపర్తి హనుమపురం దాకా కాలువ పనులు అయిపోయినాయి. ఖచ్చితంగా ఆర్మూర్ల నుంచి మళ్ళా యాదనం చెరువు వరకు కూడా ఆ యొక్క కాలువ పనులు పూర్తి చేసి ఎస్టీపీలు మళ్ళా డ్రైనేజ్ నీళ్లను కూడా ఎస్టీపీలు చేయడం, మళ్ళా కాళేశ్వరం నీళ్లను భువనగిరి చెరువుకు ఎప్పటికీ శాశ్వతంగా వచ్చే విధంగా ప్రణాళిక చేసినాం. పనులు కూడా పూర్తి అవుతాయని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కాదు, ఇంకా డ్రైనేజ్ గురించి చెప్పాను కదా, ఎన్ని ఆగి ఉన్నాయి, కొంచెం
డ్రైనేజ్ కూడా 1,50,00,000 మంజూరైనాయి, 50 లక్షల హౌసింగ్ బోర్డు అవుతున్నాయి. మిగతా బార్పేట కూడా నెక్స్ట్ పర్యాయంలో ఆ పనులు కూడా యూజిడి చేయిస్తాం హెచ్ఎండి ద్వారా.
Thank you very much Veerapaka గారు.
అన్న, హెచ్ఎండిఏ నిధుల గురించి ఒక 2 నిమిషాలు బార్పేట.
చెప్పండి, చెప్పండి.
గౌరవ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి సహకారం, అదేవిధంగా ఇంతకుముందుకు మేము కౌన్సిల్లో ఉన్నప్పుడు గౌరవ ఫ్లోర్ లీడర్ గారు ప్రమోద్ అన్న గారి కష్టంతో హౌసింగ్ బోర్డు మరియు బహర్పేటకు సంబంధించిన 10, 26 వార్డులకు సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ కోసం 1,56,00,000 రూపాయలను మంజూరు చేయించడం జరిగింది. అట్టి పనులు సగం వరకు పూర్తయినాయి. మిగతా సగానికి సంబంధించిన మొన్ననే ఎమ్మెల్యే గారు టెంకాయ కొట్టి ప్రారంభించడం జరిగింది. ఆ పనులను బహర్పేట్ మరియు హౌసింగ్ బోర్డ్ కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయడంలో సఫలీకృతమై ప్రజలకు దుర్గంధం లేకుండా ప్రజల ఆరోగ్యాలని మా ఆరోగ్యాలుగా అనుకొని ప్రజల కోసం కష్టపడి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడే విధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ను చేపడతామని, పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Thank you, thank you. ధన్యవాదాలు అన్న పొద్దున ప్రమోద్ కుమార్ గారికి, మరి వీరపాక నరసింహ గారికి, మరి హైదరాబాద్ నుంచి ఇక్కడికి విచ్చేసిన శంషుబాయ్ గారికి, బారీబాయ్ గారికి, ఎన్ఆర్ఐ శంషుబాయ్ గారికి, జిట్టా యాదిరెడ్డి గారికి, బాలేశ్వర సార్ గారికి, మరి మా సోదరులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన బహార్పేటలో మస్జిద్ కమిటీ బారీబాయ్ గారు, మరి యువత జుబేర్ బాయ్, సల్మాన్ బాయ్, ఇబ్రాహిం బాయ్ గారు ఎంతో అంగరంగ వైభవంగా గణతంత్ర దినోత్సవం మరియు స్వాతంత్ర దినోత్సవం మస్జిద్ దగ్గర జరుపుకోవడం చాలా సంతోషకరంగా తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.